కలలోనైన కలగనలేదే దైవం వస్తారని, మెలకువలోనైనా అనుకోలేదే దైవం వస్తారని. ఆ దేవుడు కరుణించి ఈ దేవత కనిపించి ఆనందం కలిగించి ఈ బంధం కదిలొచ్చి మోక్షం పైన నమ్మకాన్ని మాలో పెంచుతున్నది. మముకమ్మనైన అమృతాల శాంతిలో ముంచుతున్నది. కలలోనైన కలగనలేదే దైవం వస్తారని, మెలకువలోనైనా అనుకోలేదే దైవం వస్తారని. చిన్ని చేతిపైన పుట్టుమచ్చ కానా చిందుతున్న భయంలోన శాంతి పొందగా, దైవపాదం పైన పచ్చబొట్టు కానా మోగుతున్న సవ్వడి వింటూ మోక్షం పొందనా. రాముని నీడే జానకి మేడ, ఆ దైవం పాటే మే కోరిన కోట. telugu భాషలోని వేల పదములు కరుగుతున్నవి, మా భక్తి భాషలోని దైవ పదమే మిగిలి ఉన్నది. కలలోనైన కలగనలేదే దైవం వస్తారని, మెలకువలోనైన అనుకోలేదే దైవం వస్తారని. కాళిదాసు నేనై కవిత రాసుకోనా, దైవ పాదాంచులపైన హృదయం ఉంచనా. రామదాసు నేనై రామకోటి రాయనా, బంతి పూలహారాలేసి ఆరాధించనా. మా దైవనామం తారక మంత్రం, చక్కని తేజం జక్కన శిల్పం, 100 కోట్ల చందమామలొకటై వెలుగుతుండగా నారాయణ చూపు సోకి కాదా బ్రతుకు పండగ. కలలోనైన కలగనలేదే దైవం వస్తారని, మెలకువలోనైనా అనుకోలేదే దైవం వస్తారని. ఆ దేవుడు కరుణించి ఈ దేవత కనిపించి ఆనందం కలిగించి ఈ బంధం కదిలొచ్చి మోక్షం పైన నమ్మకాన్ని మాలో పెంచుతున్నదే. మముకమ్మనైన అమృతాల శాంతిలో ముంచుతున్నది. కలలోనైన కలగనలేదే దైవం వస్తారని, మెలకువలోనైన అనుకోలేదే దైవం వస్తారని.